నాన్న చెప్పండి ఎందుకు చేశారో ఏమిటో ఈ ఉంటే చేశాను ఇప్పుడు కుదిరి ఓకేనండి బాగున్నారా బాగున్నానండి భోజనం అయిందా చెప్పండి చెప్పాలి నాతో చెప్పాలి మాట్లాడాలండి అదే బైబుల్ గురించి మాట్లాడుతున్నారు కదా మీరు చెప్పండి అడగాల నన్ను అడిగేదంటే మీరు తెలిసి మాట్లాడుతున్నారు తెలియకు మాట్లాడుతున్నారు తెలియదు కానీ నలభై నాలుగు మంది తాగుబోతులతో బైబుల్ గ్రంథం రాయబడింది అని చెప్పారు కదా అది ఏ చరిత్రలో చరిత్రకారుడు రాసిన లేఖనాలలో గ్రంథాలలో ఉందండి ఎవరు రాశారు నలభై నాలుగు మంది రాశారు లేదా నలభై నాలుగు మంది రాశారు నలభై నాలుగు మంది రాశారు కానీ వాళ్ళు తాగుబోతులు అని చెప్పి అని చెప్పారు కదా మీరు విచారాలు అనలేదు తాగుబోతులు అనాలి ఉంది ఉందండి మీరు మాట్లాడిన మాట అదే ఆ మాట ఎందుకు అన్నారని నేను అడుగుదామని ఫోన్ చేశానండి వెరీ గుడ్ వెరీ ఆ ఇప్పుడు ఎందుకు అన్నాను అంటే ఒకదానికొద ఉండరు కదా సార్ కొంత లేకుండా మాట్లాడదు ఎవరు తాగుబూతులే కదా పంతలు అంటే పంతలు తాగేరని కాదు పొంతల్ ఏంది పొంతల్ ఏంది ఏదైనా ఇంకా తాగుబోతు వ్యవహారం అది దాని అర్థం ని అర్థం చేసుకొని మా చదివితే అర్థం చేసుకోవాలి చదివితే అది అర్థమవుతుంది ఆధ్యాత్మికంగా చదివితే అర్థమవుతుంది పెద్ద పదాలు ఎందుకు కానీ ఇప్పుడు ఆధ్యాత్మికత చెప్పు అవును మేము గొర్రెలమేనండి గొర్రెలం గొర్రెలం కాబట్టి గొర్రెలం కాబట్టి మాట్లాడినా కూడా ఉంచుకొని పోతున్నా తగ్గించుకొని బ్రతకం ఉన్నారు అదే రీతిగా మేము బ్రతుకుతాం గొర్రెలు కాకుండా మేకలు అయ్యింటే మాత్రం ఎప్పుడో తిరగబడేవారు క్రైస్తవులు చెప్పను కానీ గొర్రె గొర్రె నీతి లేనిది కాదండి ఒరే నీది తన వైపు లేకపోతే నువ్వు ఉండావ్ నీ పూర్వీకులు గోప్పోల్ల చెడ్డోల్ల నా పూర్వీకులు గోప్పోల్లనే నేను చెడ్డోళ్ళని ఎప్పుడూ కూడా గోప్పోల్లలు ఎలా గోప్పోల్ల అంటే వాళ్ళు మంచిగా సమాజంలో ప్రతికారు కాబట్టి గోప్పోల్ల చెడుగా ప్రతికతే చేడోల్లని చెప్పాడు నేను ఏ లోకంలో ఉంటారు ఏ లోకంలోనే ఉంటారండి ఇప్పుడు మొన్న జాన్ బాబు తెలుసు కదా ఒక పాజిటివ్ ఉన్నారు తెలుసు తెలుసు ఆయన స్పష్టంగా ఏమన్నాడంటే ఓకే మా తాత మీ తాత గాంధీ తాత ఎవడైనా సరే మా పార్టీలోకి వస్తేనే పరలోకంలో అయితే నరకం అన్నాడు యేసుక్రీస్తు వారు నిజంగా విశ్వసించకపోతే ప్రతి ఒక్కరికి నరకమేనండి అండి చెప్పు